ఒకరోజు వేదవతి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. గోపాల్, ఒకసారి ఆఫీస్కి వస్తావా? నీతో మాట్లాడాల్సిన పనుంది అంటూ. ఏం పనబ్బా? హరి ఏమైనా సరిగ్గా పనిచేయడం లేదా ఈ మధ్య అనుకుని వెంటనే వేదవల్లి ఆఫీస్కు బయలుదేరాడు. వెంటనే వచ్చేసావే, అంతగా కంగారు పడే విషయమేమీ కాదులే. నీతో సంప్రదించడం ఎందుకైనా మంచిదని పిలిచాను. నీ పనికేం ఆటంకం లేదు కదా, ఇక్కడే కాసేపు కూర్చుంటే అంది వేదవల్లి. పర్వాలేదు, అసిస్టెంట్కు చెప్పొచ్చాలే, అర్జెంటు పనుంటే ఫోన్ చేస్తాడు. అసలు ఇంతకీ ఎందుకు పిలిపించావు? ఇది ఆఫీసుకు సంబంధించింది కాదులే, భోజనం టైం అయిందిగా. మీ ఆవిడ నీకు లంచ్ బాక్స్ పెట్టివ్వలేదు కదా? నేను 12:30కే భోజనం చేస్తాను. మ్యాగజైన్లు చదివి చదివి కొలెస్ట్రాల్ పెరగకుండా బరువు పెరగకుండా భోజనం కట్టిస్తుందిలే, అందువల్ల వాటిల్లో నాకు ఇష్టమైన ఉండవు అన్నాడు నవ్వుతూ ఆవిడతో పాటు నడుస్తూ. అన్నట్టు నీకు బంగాళదుంప వేపుడు ఇష్టం కదూ, బహుశా ఇవాళ అదే చేసినట్టుంది మా వంటమ్మాయి. తినగలిగినంతే తిను నాతో పాటు అంటూ భోజనాల గదికే నేరుగా తీసుకెళ్ళింది గోపాలకృష్ణని. భోజనం చేస్తూ ఇంతకీ నన్ను ఎందుకు పిలిచినట్టు అన్నాడతను. మీ అమ్మాయి ప్రమీలకు ఉద్యోగం వచ్చిందా? ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందటగా అంది. అవును, ఏవో ప్రయత్నాలు చేస్తోంది. నిమిషాల మీద ఉద్యోగాలు ఎలా దొరుకుతాయి? నిజమే, మీ ఆవిడ పిల్లల పెళ్ళిళ్ళ మాట తలపెట్టడం లేదా? సరేలే, ఎందుకు తలపెట్టదు. పెద్దమ్మాయి 2-3 ఏళ్ల వరకు ససేమిరా పెళ్లి చేసుకునుంది. అన్నట్టు నీకు గుర్తుందా మా అక్క విమల? ఆ పేరు సరిగ్గా గుర్తులేదు కానీ ఆవిడ బాగా గుర్తున్నారు. భలే అందంగా ఉండేవారు ఆవిడ. ఇప్పుడు అందంగానే ఉంది. వాళ్ళ పెద్దబ్బాయికి మా పెద్దమ్మాయిని ఇవ్వమని అడిగింది. అది చేసుకోనంటే మా రెండో అమ్మాయిని ఇమ్మంది. ఇద్దామని నిశ్చయించారా? లేదు, పెద్దమ్మాయికి కాకుండా రెండో దానికి వీలు కాదంది కాత్యాయని. మా అక్క కొడుకు అంత బావుండడు, అందుకే ఆమెకు అసలు ఇష్టం లేదు. అదేంటి, ఆవిడంత అందంగా ఉంటారు కదా? కొడుకులిద్దరికీ తండ్రి పోలికలొచ్చాయి. అక్కకు కోపం వచ్చి మాకు శుభలేఖ కూడా పంపకుండా పెద్దబ్బాయికి పెళ్లి చేసేసింది. మా అక్కకి కాస్త హోదా డబ్బున్న వాళ్ళంటే ఇష్టం. ఈ రెండింటికంటే అందం అంటే మరీ ఇష్టం. అవునా? ఆవిడ భర్త పోలికలు పిల్లలకు వచ్చాయన్నావు. ఆయనంత బావుండ్రా? బావుండడు. ఆవిడెలా ఇష్టపడ్డారు పెళ్లికి? కట్నం లేకుండా చేసుకుంటానన్నాడు తన అందం చూసి. దాంతో ఆనందపడిపోయింది. పైగా పెద్ద కంపెనీలో అప్పటికే మంచి ఉద్యోగంలో ఉన్నాడు. హోదా డబ్బు ఉన్నాయి కదా, అందం లేకపోయినా అని సరిపెట్టుకుంది. మా అక్కకి నువ్వంటే ఇష్టంగా ఉండేది అన్నాడు నవ్వుతూ. నేనేమీ అందంగా ఉండేదాన్ని కాదుగా. మీ అన్నయ్యకు కలెక్టర్ హోదా ఉండేది కదా, అందుకని నువ్వు అందంగానే ఉన్నట్టు తన లెక్క. మా అన్నయ్యకు హోదా ఉండేది, కానీ మా తల్లిదండ్రులు మాకేమీ ఆస్తి మిగిల్చిపోలేదు. గొప్పలకు పోయి విచ్చలవిడిగా ఆస్తంతా హారతి కర్పూరం చేసేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఇద్దరూ పోయారు. అన్నయ్య నా చదువు వరకు చూడగలిగాడే గాని కట్నమిచ్చి పెళ్లి చేసే స్థితిలో లేకపోయాడు. నీ పెళ్ళెప్పుడైంది? బీకాం పూర్తి చేసిన కొద్ది రోజులకే. నేను ఎంకాం చేద్దామనుకున్నాను. అప్పుడు ఇన్ని కోర్సులుండేవి కావుగా.
మనోహర్ గారు నిన్ను కట్నం తీసుకోకుండానే చేసుకున్నారా? ఆ, ఆయన ఏదో పని మీద ఇండస్ట్రీస్ మినిస్ట్రీకి వచ్చారట. అక్కడ అన్నయ్య డైరెక్టర్గా ఉన్నాడు. ఆయన లోపలికొచ్చేటప్పటికి అన్నయ్య నాతో ఏదో ఫోన్లో మాట్లాడడం విన్నారట. ఆయన ఆశ్చర్యపడి మీరు తెలుగువారా అన్నారట తెలుగులో. నీకు విసుగ్గా ఉంది కదూ? లేదు లేదు, చెప్పు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా నేను అన్నయ్య గదిలోకి వెళ్ళాను. నా ఫారం మీద గార్డియన్గా తన సంతకం కోసం. అన్నయ్య నన్ను ఆయనకు పరిచయం చేశాడు. నా చెల్లెలు, తనతోనే మాట్లాడుతున్నాను, మీరు వచ్చేటప్పటికి కింద రిసెప్షన్ నుంచే ఫోన్ చేసింది అని చెప్పాడు. ఆయన నమస్కారం చేశాడు. అప్పుడు నేను ఆయన్ని సరిగ్గా చూడలేదు. కాలేజీలో చదివేటప్పుడు కూడా అలాగే ఉండేదానివి కదా, నీ చదువేంటో నువ్వేంటో అన్నట్టుండేదానివి. నీకప్పటి సంగతులు ఇంకా గుర్తున్నాయన్నమాట. ఇవన్నీ నీకెందుకు చెబుతున్నాను ఇప్పుడు? అసలు సంగతి చెప్పని. మా కంపెనీలోనే ఒక అతను పనిచేస్తున్నాడు. అతన్ని మనోహర్ అమెరికా ఆఫీసుకు బదిలీ చేద్దామనుకుంటున్నాడు. చాలా తెలివైనవాడు, పనిలో మంచి అనుభవం కూడా సంపాదించాడు. అతడి గురించి నాకెందుకు చెబుతున్నావు? హరి అంత బాగా పనిచేయలేకపోతున్నాడా? చచ్చా, అదేంటి అలా అంటున్నావు? ఎవరో బాగా చేస్తున్నాడంటే హరి బాగా చేయడం లేదని అర్థం. పూర్తిగా వింటే అసలు సంగతి అర్థమవుతోంది నీకు. హరి నిన్న అతన్ని తీసుకుని నా దగ్గరకు వచ్చాడు. అతను ప్రమీలను రోజు కాలేజీకి వెళుతుండగా చూసేవాడట. చాలా అందంగా ఉంటుంది కదా, కళ్ళు తిప్పుకోలేక మనసు తిప్పుకోలేక అవస్థ పడుతున్నాడట. పెళ్లి చేసుకుంటాడట. ఎలా వేద? కాత్యాయని రాద్ధాంతం చేస్తుంది, ఒప్పుకోదు. తనకు కులం పట్టింపు. పైగా భార్గవికి పెళ్లి కాకుండా రెండో దానికి ఎలా పెళ్లి చేస్తా ఉంటుంది. ఇది జరిగే విషయం కాదు. జరిగేటట్టు చేస్తే బాగుంటుందేమో. అది నా వల్ల కాదు. అయినా వాళ్ళిద్దరూ నీ దగ్గరికి ఎందుకు వచ్చారు? నిన్ను ఒప్పించమని. హరి అతను ప్రాణ స్నేహితులైపోయారు. భార్గవి పెళ్ళయ్యే వరకు అతను ఆగితే అప్పుడు ఆలోచించొచ్చు. పూర్తిగా విను ముందు. అతను తెలుగువాడు కాదు. వాళ్ళ నాన్నగారు Andhra cadre IAS officer. Retire అయ్యాక పోయారు. వాళ్ళు ఉత్తరప్రదేశ్ బ్రాహ్మలు. వేద, లాభం లేదు, ఈ పని నా వల్ల కాదు. అందులో అతను అమెరికా వెళ్ళబోతున్నాడు. భలేవాడివే, అందరు తల్లిదండ్రులు అమెరికాలుడే కావాలని ఉవ్విళ్ళూరతారు. అందరిది ఒక దోవైతే పులిపి కట్టేది ఇంకొక దోవ. మాదంతా ఒక రకం. ఇప్పుడు ఆ భారతం అంతా ఎందుకులే అన్నట్టు కాత్యాయనికి ఒక సందేహం వచ్చింది. ఈసారి వచ్చినప్పుడు చెబుతా దాని సంగతి. అయితే అప్పుడు నా భారతం విప్పాలన్నమాట అంటూ నవ్విందావిడ. నాకు తెలీదు నీకు ఒక భారతం ఉందని అంటూ నవ్వుతూ వెళ్ళిపోయాడు గోపాలకృష్ణ. వేదవల్లి హరిని పిలిచి, మీ నాన్నకు అభ్యంతరం ఉండదు, మీ అమ్మ విషయం చెప్పలేం. మీ నాన్న ఒక మాట అన్నారు, పెద్దపిల్ల పెళ్లి కాందే చిన్నపిల్ల పెళ్లికి మీ అమ్మ ఒప్పుకోదని అంది. భార్గవి 2-3 ఏళ్ల వరకు పెళ్లి చేసుకోనని భీష్మించుకుని కూర్చుంది మేడం. ఇంకా చేయగలిగేదేమీ లేదు. ప్రదీప్తో చెప్పేస్తాను ఇది కుదిరే వ్యవహారం కాదని అంటూ నిరాశగా లేచి వెళ్ళాడు హరి.
హరి చెప్పిందంతా విన్న ప్రదీప్, నాకేమీ అభ్యంతరం లేదు. మీ పెద్ద చెల్లి పెళ్ళయ్యాక ప్రమీలను తప్పకుండా నాకిచ్చి చేస్తారా లేదో కనుక్కో మీ ఇంట్లో అన్నాడు. హరి గొంతులో పచ్చి వెలకాయ పడినట్టయింది. దానికేం సమాధానం చెప్పాలో అర్థం కాక గుటకలు మింగాడు. నాకు కొంచెం టైం ఇవ్వు, మా ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ప్రయత్నిస్తాను. అసలు ప్రమీల ఏమంటుందో ముందు తెలుసుకుంటాను అన్నాడు హరి. ప్రమీల తన గదిలో కంప్యూటర్ ముందు కూర్చుని ఏదో చూస్తోంది. ప్రమీల అంటూ లోపలికొచ్చాడు హరి. ఏంటన్నట్టు తల తిప్పి అతన్ని చూసింది. నీకు అమెరికా వెళ్లాలనుందా? నాకు అక్కడ ఉద్యోగం దొరుకుతుందా? నీ మనసులో ఉద్యోగం తప్ప మరేమీ ఉండదా? ఏముంటుంది, ఇంకేం ఉండాలసలు? నిన్ను ఎవరైనా పెళ్లి చేసుకుని అమెరికాకు తీసుకుని వెళ్ళిపోతానంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోగలవా? అమ్మో, మిమ్మల్ని అందరినీ వదిలా. అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉండొచ్చుగా. ఇప్పుడు భార్గవి అందర్నీ వదిలి బెంగళూరు వెళ్ళిపోలేదా ఉద్యోగం కోసం? రేపు ఒకవేళ అమెరికాలో ఉద్యోగం దొరికినా వెళ్ళిపోతుంది ధైర్యంగా. నువ్వు అలాగే ధైర్యంగా ఉండాలి. అన్నయ్య, అక్కకున్నంత ధైర్యం నాకు లేదు. ఏ ఆడపిల్లైనా భర్త దగ్గరకు వెళ్ళిపోవాలిగా. అది నిజమే అనుకో. ముందు అక్క పెళ్లి కావాలి కదా. తన పెళ్ళయ్యాక నువ్వు చేసుకోవాలిగా. నేను పెళ్లి చేసుకోనని అనలేదు కదా, ఇప్పుడు ఎందుకా ప్రసక్తి? అవసరం ఉంది కనుకే. నీకు ప్రదీప్ తెలుసు కదా? తెలుసు, నీకోసం మన ఇంటికి వస్తుంటాడు, అతనేగా? అవును, ఆ ప్రదీపే. అతనికి నువ్వంటే చాలా ఇష్టమట, నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు. అమెరికా తీసుకువెళ్దాం అన్నావేంటి మరి? ఓ, నీకు చెప్పలేదు కదూ, వచ్చే నెల అతను న్యూజెర్సీ ఆఫీస్కు బదిలీ అయి వెళ్ళిపోతున్నాడు. అదా, వెళ్ళని, గొడవలేదు. నీ ముఖం, న్యూజెర్సీ అంటే మరో లోకం కాదుగా, వచ్చి చేసుకుంటాడు. 2-3 ఏళ్ల తర్వాత మాట కదా, పైగా అమ్మా నాన్న ఒప్పుకోవాలి. అతడు మన కులం కాకపోతే చస్తే ఒప్పుకోదమ్మా. అదంతా సరే, అసలు తనంటే నీకు ఇష్టమేనా? ఏమో, అయినా నేను ఆ దృష్టితో అతని గురించి ఆలోచించలేదుగా. ఇప్పుడు ఆలోచించు, ముందు నీ ఇష్టం తెలుసుకోమన్నాడు అతను. నాకు కొంచెం టైం ఇవ్వన్నయ్యా. అతను అమెరికా వెళ్ళిపోయేలాగా చెబుతలే. సరే పో అన్నయ్యా అంటూ భుజం పట్టుకుని గది బయటకు తోసింది. ఒక వారం తర్వాత అమ్మ నాన్నలకు నీకు అక్కకి ఇష్టమైతే నాకు ఇష్టమే అని చెప్పింది ప్రమీల హరికి. హరి తండ్రి ఆఫీసుకు వెళ్ళి ప్రమీల చెప్పిన విషయం చెప్పిన పద్ధతి వివరించాడు నవ్వుతూ. పిచ్చిపిల్ల, దానికి స్వతంత్రంగా ఆలోచించే అవకాశమే ఇవ్వలేదు మనం. భార్గవిలాగా తనకి తాను అవకాశాలు కల్పించుకోలేదు. ఈ సంబంధం నీకిష్టం, భార్గవి కూడా అడ్డు చెప్పదు, నాకేమీ అభ్యంతరం లేదు. అందరం కలిసి మీ అమ్మను ఒప్పిద్దాం. సరేనని చెప్పు ప్రదీప్కి. అంతగా కావాలని అలాంటి వాడు అడుగుతున్నాడంటే అంతకంటే ఆలోచించవలసిందేముంది? మనం కావాలన్నా అలాంటి సంబంధం తేగలమా అన్నాడు గోపాలకృష్ణ.
హరి తండ్రి ఆఫీస్ నుంచే భార్గవికి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పాడు. నా పెళ్లి వరకు ఆగద్దు, నేను 2 రోజులు సెలవు పెట్టి ఈ రాత్రి బస్కే బయలుదేరొస్తున్నా అని ఫోన్ పెట్టేసింది. గోపాలకృష్ణకు పెద్ద కూతురి తడాకా తెలుసు. హమ్మయ్య అని ఏదో పెద్ద బరువు తీరినట్లు సంతోషించాడు. చెప్పినట్టుగానే భార్గవి బెంగళూరు నుంచి మరుసటి రోజు పొద్దుటే వచ్చింది. కాల్బెల్ కొట్టగానే కాత్యాయని తలుపు తీసింది. ఎదురుగా భార్గవి. అమ్మా ఎలా ఉన్నావు అంది నవ్వుతూ. పెద్ద కూతుర్ని చూసి ఆశ్చర్యపోయి, ఏంటింత హఠాత్తుగా, అయినా నీకు నేనిప్పుడు గుర్తొచ్చానా అంటూ కళ్ళనీళ్లతో కౌగిలించుకుని లోపలికి తీసుకొచ్చింది. ఏమండి హరి, ప్రమీల ఎవరొచ్చారో చూడండి అంటూ గట్టిగా కేకలు వేసింది. భార్గవి వచ్చే విషయం తమకు తెలిసినా కాత్యాయనికి అనుమానం రాకుండా, ఏమా అకస్మాత్తుగా వచ్చావు, అంతా సవ్యమే కదా అన్నాడు గోపాలకృష్ణ హాల్లోకొచ్చి. భార్గవి ఏంటి సంగతి, ఇలా ఊడిపడ్డావు చెప్ప పెట్టకుండా అన్నాడు హరి. అక్క ఎన్ని రోజులైంది నిన్ను చూసి, చిగ్గావు కాని ఇంకా బావున్నావిప్పుడు అంటూ ప్రమీల అక్క రెండు చేతులు పట్టుకుంది. ఉన్నావు పెద్ద అన్నయ్యవి, నేనేదో దూరంగా ఉద్యోగం చేసుకుంటున్నాను, నువ్వేం చేస్తున్నావిక్కడ? ప్రమీలకి ఏదైనా ఉద్యోగం చూసావా? పోనీ పెళ్లి కొడుకునేమైనా వెతుకుతున్నావా? మంచి ఉద్యోగం వచ్చింది కదా అని ఇక ఇంట్లో ఎవరి సంగతి పట్టించుకోవడం లేదు నువ్వు. అమ్మా నాన్న పెద్దవాళ్ళైపోతున్నారు, నాన్నగారిక 2 ఏళ్లలో రిటైర్ అవుతారు, నువ్వు బాధ్యత తీసుకోవద్దా అంటూ హరిని దులిపేసింది భార్గవి. భార్గవి మాటలకు బాధపడుతున్నట్టు నటిస్తూ తల వంచుకుని నుంచున్నాడు హరి. భార్గవి, ఎందుకమ్మా రావడం రావడం వాడి మీద విరుచుకుపడుతున్నావు? నిజానికి ఆ బాధ్యత నాది, మీ అమ్మది అన్నాడు గోపాలకృష్ణ. నువ్వు 2-3 ఏళ్ల వరకు చేసుకోనని భీష్మించుకుని కూర్చున్నావు, దానికి పెళ్లి సంబంధాలకేం తొందరొచ్చింది అంది కాత్యాయని. సరేలే, ముందు కాఫీల సంగతి చూడు, తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అన్నాడు గోపాలకృష్ణ భార్యతో. కాత్యాయని వంటింట్లోకి వెళ్ళగానే హరి, భార్గవి బిగ్గరగా నవ్వడం మొదలుపెట్టారు. గోపాలకృష్ణ కూడా నవ్వు ఆపుకోలేకపోయాడు. వాళ్ళెందుకు నవ్వుతున్నారో అర్థం కాక తెల్లబోయి ఆ ముగ్గురి ముఖాల వంక చూస్తూ నుంచుంది ప్రమీల. ఇంతలో కాఫీలు పట్టుకొచ్చింది కాత్యాయని. ఏంటంత గట్టిగా నవ్వుతున్నారు, అన్ని అపార్ట్మెంట్ల వాళ్ళు బయటకు వచ్చేటట్టు అంటూ. అమ్మా ఏడిస్తే వస్తారు, నవ్వితే రారు. అయ్యయ్యో ఎంత సంతోషంగా నవ్వుకుంటున్నారో వాళ్ళు అని అసూయతో ఏడ్చుకుంటారు. చాలే, బెంగళూరు వెళ్ళాక ఇంకా మాటలు నేర్చావు అంది తల్లి. ఒక్క గుక్క కాఫీ తాగి, అమ్మా నీ చేతి కాఫీ తాగి ఎన్ని రోజులైంది అంటూ భార్గవి మరో కప్పు కూడా అడిగి తాగింది. కాత్యాయని బ్రహ్మానంద పడిపోతూ హడావిడి పడిపోయింది. నిజానికి కాఫీ ఈ రోజు అంత బాగాలేదు, భార్గవి భలే మస్కా కొడుతున్నావే అమ్మకి అని హరి ఆశ్చర్యపోయాడు పెద్ద చెల్లెల్ని నేర్పరతనానికి. బ్రేక్ఫాస్ట్ దగ్గర, అమ్మా నా పెళ్లికేం గాని ప్రమీలకు పెళ్లి చేసేద్దాం, ఉన్న కొద్దీ అందం తేలుతోంది అంది భార్గవి పెసరట్టు ముక్క తుంచుతూ. అదేంటి భార్గవి, నీకు మాత్రం అందమేం తక్కువ? అదృష్టవశాత్తు మీ ముగ్గురికి మీ నాన్నగారి వైపు వాళ్ళ అందాలొచ్చాయి.
నాన్నగారు, అసలు జీవితానికి పెళ్లి ముఖ్యమనిపిస్తోంది నాకు అంది భార్గవి. బాగుంది వరుస. పెళ్లి ముఖ్యం కాకపోతే ఏది ముఖ్యం? ఉద్యోగమా? ఒంటరిగా ఉండడం అలవాటైపోతే కొన్నాళ్ళకి భర్త పిల్లలు బరువు అనిపిస్తారు. అందుచేత ఏ వయసుకు తగిన ముచ్చట ఆ వయసులో జరగాలి అంది తల్లి. అది సరేనమ్మా, ఒకవేళ నా పెళ్లికి 4-5 ఏళ్లు పడుతుందనుకో, అప్పటి వరకు పాపం ప్రమీలని అలా ఉంచేయడమేనా? దాని మనస్తత్వానికి చక్కగా పెళ్లి చేసి పంపేస్తే భర్త పిల్లలతో హాయిగా సంసారం చేసుకుంటుంది. అంటే ఏమంటావు ఇప్పుడు? నీ పెళ్లి కాకుండా దాని పెళ్లి ఎలా చేస్తామే? తప్పేంటి? తప్పు కాదే. పెద్ద పిల్లకి ఎందుకు కాలేదు? ఏమన్నా లోపముందా అని నీకు సంబంధాలు రావడం కష్టమవుతుందే. అయినా సాంప్రదాయం కూడా కాదు. భార్గవి పకపకా నవ్వుతూ, అమ్మా, నేను చదువుకుని ఉద్యోగం చేయడం సాంప్రదాయమేనా అంది. ఇవాళ రేపు అందరూ చేస్తున్నారు, నువ్వు చేస్తున్నావు. ఇవాళ నలుగురు చేసేది రేపు సాంప్రదాయం అవుతుంది. అలాగే నలుగురు ఎవరికి సంబంధం వచ్చినప్పుడు వాళ్ళకి పెద్ద చిన్న అని చూడకుండా చేసేస్తే అది సాంప్రదాయమే అవుతుంది. అయినా నా కోసం, నా స్వార్థం కోసం ప్రమీల జీవితం పాడు చేయడం నాకు ఇష్టం లేదు. దాని జీవితం పాడవడం ఏమిటి? ఏమైంది దానికి? ఇంకా ఏమీ కాలేదనుకో. చక్కటి సంబంధాలు వస్తుంటే కాలదనుకోవడం ఎందుకు? అమ్మా, ఒకటి సూటిగా చెప్పు. మన కులంలోని కుర్రవాడే మంచి ఉద్యోగంలో ఉన్నవాడు, కానీ కట్నం లేకుండా మన ప్రమీలను చేసుకుంటానంటే ఒప్పుకుంటావా? ఎవరన్నా ఉన్నారా నీ దృష్టిలో? మా అందరి దృష్టిలో ఉన్నాడు. ఏంటి అంటూ అలవాటు చొప్పున అరిచినంత పనిచేసింది కాత్యాయని. కాసేపటికి తెప్పరిల్లి అందరి వంక చూసింది, నిజమేనా అని అడుగుతున్నట్టు. అందరూ తలలు వంచుకున్నారు ఏ సమాధానం ఇవ్వకుండా. ఏమే ప్రమీల, నీకు తెలుసా అని అడిగింది. అవును కాదు అనకుండా తల వంచుకుంది ప్రమీల. ఈ ఇల్లు నాది కాదు, ఈ పిల్లలు నా వాళ్ళు కారు. అయినా దూరం అయిపోతున్నారు. ఇన్నేళ్లు నా ఇల్లే స్వర్గం, నా సంసారమే సర్వస్వాన్ని గానుగెద్దులా పనిచేసుకుంటూ నా లోకంలో నేను బతికాను. నాకు మిగిలిందేంటి అంటూ ఏడుపాపుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. గోపాలకృష్ణ తప్పనిసరిగా లేచి వెళ్ళాడు భార్యను సముదాయించడానికి. వెళ్లడం వెళ్ళాడే కాని ఎలా సముదాయించాలో బోధపడ్డం లేదు అతనికి. తన సంసారం కూలిపోతున్నట్టు విలవిల్లాడిపోతుంది. ఊరుకో కాత్యాయని, దేనికిప్పుడు ఏడుపు? భార్గవి మాత్రం ఏమంది? నీకిష్టం లేని పని ఇంట్లో ఎవరూ చేయరు. ఇక ఆ ఊసు ఇంట్లో ఎవరు ఎత్తడానికి వీల్లేదని చెప్పేస్తాలే. ఇన్నేళ్లొచ్చి పిల్లేదో అందని ఇలా ఏడవడం ఏమిటి? ఊరుకో, లేచి మొహం కడుకురా. నేనిలా చూస్తే పిల్లలు బెంబేలు పడతారు అంటూ అతి కష్టం మీద ఆవిడ్ని ఊరడించి బయటకొచ్చాడతను. అసలు నాన్నగారు నన్నాలి. మొదటి నుంచి ఆ అమ్మ ఏమన్నా సరే ఊకొట్టి ఊరుకునేవారు. అంతా ఆవిడ ఇష్టరాజ్యంగా సాగింది. ఎల్లకాలం అలాగే సాగాలంటే ఎలా కుదురుతుంది? చిన్నపిల్లలం అప్పుడు అమ్మ అరుస్తోందని నోరు మూసుకుని ఊరుకునేవాళ్లం. నాన్నగారికి ఏమైంది? ఇలా కాదు అలా అని చెప్పొచ్చుగా అంటోంది భార్గవి. ఖాళీ టిఫిన్ ప్లేట్ ముందు అలాగే కూర్చుని హరి ప్రమీల వింటున్నారు శ్రోతల్లాగా, అవును కాదు అనకుండా.
ఇంకా ఏమేమి వినాల్సొస్తుందోనని గోపాలకృష్ణ గబగబా వాళ్ళ దగ్గరకొచ్చాడు. హరి, ప్రమీల, భార్గవి మాటలు తండ్రి విన్నాడేమోనని కంగారు పడ్డారు. భార్గవి మాత్రం వింటే మంచిదే అన్నట్టుగా తొణక్కుండా బెదరకుండా కూర్చుంది. తండ్రి ముఖంలో ఏ భావమూ లేదు. విన్నాడో లేదో తెలియడం లేదు. భార్గవి, మరో 2 రోజులు ఉండకూడదు అన్నాడు గోపాలకృష్ణ. హరి, ప్రమీల తెరిపిగా ఊపిరి పీల్చుకున్నారు. అమ్మయ్య, నాన్నగారు భార్గవి మాటలు వినుండరు అనుకుంటూ. కష్టం నాన్నగారు, ఈ సెలవు కూడా ఒక్కరోజే కనుక ఇచ్చారు. రేపు ఎలాగో ఆదివారం, రేపు రాత్రి వెళ్ళిపోవాలి. హరి, నీ స్నేహితుణ్ణి సాయంత్రం టీకి పిలుచుకురా. నాన్నగారు కూడా చూసారో లేదో అందరం చూడాలిగా. ప్రదీప్ నా కోసం వచ్చినప్పుడు ప్రమీల చూసింది. అమ్మ కూడా 1-2 సార్లు చూసింది. కానీ ఈ ఉద్దేశంతో ఎవరూ చూడలేదు. ఊరికే చూడడం వేరు, పెళ్లి కోసం చూడడం వేరు. సాయంత్రం పిలుచుకురా అంటూ లేచింది భార్గవి. కాసేపు పడుకుంటాను, రాత్రంతా బస్సులో నిద్రలేదు అని గదిలోకి వెళ్ళింది. మధ్యాహ్నం భోజనాలయ్యాక, అమ్మా, ఇవాళ హరి స్నేహితుడిని టీకి పిలిచాం. వాళ్ళ అమ్మగారికి ఒంటరిగా ఇంట్లో ఏమీ తోచడం లేదట. మనకు 4వ అపార్ట్మెంట్లోనే వాళ్ళుంటారు. ఒకసారి నీతో పరిచయం చేసుకుంటే అప్పుడప్పుడు వస్తూ ఉండొచ్చు అనుకుంటున్నారట అతను వాళ్ళమ్మ. అమ్మా, నువ్వు క్యాబేజీ పకోడీలు, రవ కేసరి బ్రహ్మాండంగా చేస్తావు. ఆ రెండూ చెయ్యమ్మా సాయంత్రానికి. అమ్మా, నిజంగా సాయంత్రం అయిందంటే ఆఫీసు నుంచి గదికి రాగానే నువ్వు గుర్తొస్తావు రోజు. మేం కాలేజీ నుంచి వచ్చేటప్పటికి ఏదో ఒక కొత్త టిఫిన్ చేసి మా కోసం ఎదురు చూసేదానివి. అసలు ప్రమీలకు హరికి పెళ్లి చేసేసి నాన్నగారు రిటైర్ అయిపోయాక మీరిద్దరూ వచ్చి నా దగ్గర ఉండండి అంటూ ఎంతో బెంగగా భార్గవి మాట్లాడేటప్పటికీ తల్లి కళ్లలో నీళ్లు తిరిగాయి. పిచ్చిది, గడుసుగా మాట్లాడడమే కాని మనసు మెత్తన, ఒంటరిగా ఉండి బెంగ పెట్టుకున్నట్టుంది మా మీద అనుకుంది. అమ్మా, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, భోజనం అయ్యాక కొంచెం సేపైనా పడుకోవాలట. మళ్ళీ సాయంత్రం ఎలాగూ పని తప్పదు కదా అంది భార్గవి. నాకెక్కడ కుదురుతుందే పడుకోవడానికి? అమ్మా, నాకు అందుకే చిరాకేస్తుంది. ఇప్పుడు నీకొచ్చిన బాధ ఏంటి? మళ్ళీ సాయంత్రం వరకు నిజానికి పనేముంది? పూర్వం అంటే అన్ని పనులు చేసుకునేదానివి. శరీరానికి మించిన పని చేస్తూ ఉండడం వల్ల ఎప్పుడూ చిరాకు పడుతూ ఉండేదానివి. నీ పట్ల నువ్వు శ్రద్ధ తీసుకునేదానివి కాదు. ఇప్పుడు ఆ పని ఒత్తిడి తగ్గడం వల్ల నువ్వెలా ఉన్నావో తెలుసా? ఏమే ప్రమీల, అమ్మకి కాస్త ఫేషియల్ చేస్తే ఇంకా చిన్నదానిలా కనపడదు. ఫేషియల్ వద్దు, ఏమీ వద్దు, కానీ నన్ను నా మానను వదిలే తల్లి. అలా అంటావేంటమ్మా? అందంగా కనపడేటట్టు ఉండాలనుకోవడంలో తప్పేంటి? నీ నుదురు జుట్టు ఎంత అందంగా ఉంటాయో తెలుసా? అవి రెండు ప్రమీలకొచ్చాయి. రంగు మిగతా పోలికలు నాన్నగారు వచ్చాయి. మీ ఇద్దరిలోనూ అందమైన పోలికలన్నీ దానికొచ్చాయి. చూడగానే ఆకట్టుకుంటుంది ఎవరినైనా. తన నుదురు జుట్టు గురించి కూతురలా అని, చిన్న కూతురికి ఆ రెండూ రావడం వల్ల అందం ఎక్కువైందని అనడంతో కాత్యాయనికి మనసులో ఎంతో సంతోషం వేసింది.
అవునే భార్గవి, నీకు దూరం వెళ్ళాక నా మీద ప్రేమ పుట్టుకొచ్చింది అంది. ఇక్కడున్నప్పుడు ఎప్పుడూ ఉండేది. నీతో కాసేపు కూర్చుని మాట్లాడదామంటే నీకు తీరుకుండేదా అసలు? రాత్రి భోజనాల దగ్గర కూడా ఇది తిను అది తినద్దు అంటూ ఆంక్షలు పెట్టేదానివి. దాంతో చిరాగ్గా ఉండేది. అంతేకాని నీ మీద అప్పుడు కూడా ఎంతో ప్రేమ ఉండేది అంటూ తల్లి దగ్గరికి వెళ్ళి ఆవిడ భుజం మీద తలవాల్చుకుంది భార్గవి. ప్రేమతో కూతురి వీపు నిమిరింది తల్లి. వాళ్ళిద్దరినీ ప్రమీల ఆశ్చర్యంగా కళ్ళప్పగించి చూస్తూ కూర్చుంది. సాయంత్రం 6 గంటలకు ప్రదీప్ తల్లిని తీసుకునొచ్చాడు. వాళ్లు రాగానే భార్గవి తండ్రికి అన్నకు ఫోన్ చేసింది త్వరగా వచ్చేయమని. వాళ్ళిద్దరూ వచ్చే వరకు ప్రదీప్ని మాటల్లో పెట్టి ఉద్యోగ వివరాలవి సేకరించింది. అలాగే ప్రదీప్ తల్లి నుంచి కుటుంబ భోగట్టాలు లాగడానికి ప్రయత్నించింది భార్గవి. మీ దేవురండి అంటూ. మాదసలు ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్. ప్రదీప్ నాన్నగారిది ఆంధ్రా కేడర్. అందుచేత ఇక్కడే ఉండిపోయాం ఇన్నేళ్లు అందావిడ నవ్వు ముఖంతో. అంతలో గోపాలకృష్ణ, హరి ఒకరి తర్వాత ఒకరొచ్చారు. కాత్యాయని లోపలికి వెళ్లి అందరికీ టిఫిన్లు కాఫీ పట్టుకొచ్చింది. ఎందుకండి ఇంత శ్రమ పడతారు, కాఫీ సరిపోతుంది కదా అంటూ ప్రదీప్ తల్లి మొహమాట పడింది. మా ఇంట్లోకైనా ఈ మాత్రం చేసుకోవాలి కదండి, అందులోనూ మా భార్గ వచ్చింది, దానికి ఈ రెండు పలహారాలు ఇష్టం అంది కాత్యాయని. టీపై దగ్గరకు జరిపి ఆ ప్లేట్లు ఆవిడ ముందు పెట్టింది. గోపాలకృష్ణ, హరి ఫ్రెష్ అప్ అయి వచ్చారు. నాన్నగారు, ఆఫీసులో మొదట నాకు తర్ఫీదిచ్చింది ప్రదీపే. తర్వాత తను అమెరికా వెళ్ళిపోతున్నాడు ప్రమోషన్ మీద అంటూ ప్రదీప్ని అతని తల్లిని పరిచయం చేశాడు హరి. అదేనమ్మా నాకు చింతగా ఉంది అంది అతడి తల్లి. అదేంటండి చక్కగా ప్రమోషన్ మీద అమెరికా వెళుతుంటే అంది కాత్యాయని. అలా అని కాదు, వెళ్లే ముందు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే బాగుంటుంది. లేకుంటే అక్కడ తిండి తిప్పలకు ఇబ్బంది పడి సరిగ్గా తింటున్నాడో లేదో అనే భయంగా ఉంటుంది. చాలా సంబంధాలే వస్తూ ఉండాలి అంది భార్గవి. రాకేమమ్మా, ఎవరినీ చూడడు, పెళ్లి చూపుల తతంగం నాకు నచ్చదు అంటాడు. తెలుగు అమ్మాయి అయినా పర్వాలేదా అడిగింది భార్గవి. మేము తెలుగు వాళ్ళమే అయిపోయాంగా ఇన్నేళ్లు ఇక్కడుండి. బ్రాహ్మలైతే మరీ మంచిది. కాకపోయినా నేను సరిపెట్టుకోవడానికి సిద్ధమే. బాబు హరి, మీరిద్దరూ ఒకచోటే పనిచేస్తున్నారు కదా, అక్కడ ఏ అమ్మాయి అయినా నచ్చిందా వీడికి? అలా ఎవరూ లేరండి అన్నాడు హరి. తనని ఆవిడ హఠాత్తుగా అడిగేటప్పటికి కాస్త తడబడుతూ. పోనీ నీ స్నేహితుడి మనసేమో తెలుసుకో కాస్త, నీకు పుణ్యం ఉంటుంది. భార్గవి ఫ్రీగంట ప్రదీప్ని కనిపెడుతూనే ఉంది. హుందాగానే ఉన్నాడు. కాకపోతే తల్లి అందం రాలే, తండ్రి పోలికలొచ్చాయేమో. తెల్లగా ఆకర్షణీయంగా ఉన్నాడు, కానీ పెద్ద అందగాడని చెప్పలేం. ఎత్తు ఇంచుమించు 5 అడుగుల 10 అంగుళాలకు తక్కువ ఉండదు. ప్రమీల కూడా 5 అడుగుల 4 అంగుళాలే కదా అనుకుంటూ తనలో తను అన్ని అంచనాలు వేసుకుంటోంది భార్గవి. హరి, నీ స్నేహితుడు ఎప్పుడు వెళ్ళాలట అమెరికాకి అని ప్రశ్నించింది భార్గవి. వీసాది వచ్చి వెళ్ళేటప్పటికి 2 నెలలవుతుందేమో భార్గవి. ముందు 15 రోజుల్లో వెళ్ళిపోవాలన్నారు. ఇంతలో మా మేడం గారికి ఏదో మెసేజ్ వచ్చింది, 2 నెలలైనా పర్వాలేదని అన్నాడు. అయితే ఇకనేం, వాళ్ళ అమ్మగారు అన్నట్టు నీ స్నేహితుడి మనసులో ఎవరైనా ఉన్నారేమో కనుక్కో, పెళ్లి చేసుకునే వెళ్ళొచ్చు అంది భార్గవి.
ఎంత అరిందైపోయింది భార్గవి అని ఆశ్చర్యపోతున్నాడు గోపాలకృష్ణ. వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే మౌనంగా వింటున్నాడు. హరి పెద్దవాడు, తర్వాత అది భార్గవి, ఆ తర్వాత ప్రమీల అంటూ మురిపెంగా చెప్పింది కాత్యాయని ప్రదీప్ తల్లితో. మీ ఆడపిల్లలిద్దరు కూడా బొమ్మల్లా ఉన్నారు. సామాన్యంగా తెలుగువారిలో ఇంత తెల్లటి వాళ్ళని చూడలేం అందావిడ వారి అందం ఒంటి రంగు మెచ్చుకుంటూ. ఎర్రతోలు 7 వంకర్లను కప్పుతుందంటారులేండి అంది కాత్యాయని. కానీ మీ అమ్మాయికి ఏ వంకరా లేదు. నాకే కనుక కూతురుంటే హరికిచ్చి చేసే వరకు నిద్రపోయేదాన్ని కాదు. మీ హరంటే నాకిష్టం. ఎంత నమ్రత, చక్కగా పలకరిస్తాడు. ప్రదీప్ కోసం వచ్చినప్పుడు. అందంలో మీ ముగ్గురి పిల్లలు ఒకరిని మించిన వారొకరు అందావిడ మహా మెచ్చుకుంటూ. వాళ్ళకి నా రంగు పోలికలు రాలేదు, వాళ్ళ నాన్నగారి రంగు పోలికలు వచ్చేయాలండి అంది కాత్యాయని. రంగు అయిందే అయినా పోలికలు మీవి ఉన్నాయి. మీ రంగు మాత్రం నలుపేమిటి, చామంచాయ. మా వారెప్పుడు చామంచాయలో కళెక్కువ అనేవారు అందావిడ. కాత్యాయనికి ముందు అసలు ఆవిడ ఏమంటుందో అర్థం కాలేదు. తెల్లబోయినట్టు చూసింది ఆవిడ వంక. అదే అదననుకుని ఆ మాటే నేనంటే మా అమ్మ నమ్మదు. తానేదో నల్లగా బాగోననుకుంటుంది. అసలు మా ప్రమీలకు మా అమ్మ పోలికలొచ్చి కొట్టొచ్చినట్లుంటుంది అంది భార్గవి. కాత్యాయనికి కూతురు మాటలకి ఏమనాలో తెలియలేదు. కాస్త సిగ్గనిపించింది. గోపాలకృష్ణ క్రీగంట కాత్యాయని వంక చూశాడు. భర్త అలా చూడగానే కాత్యాయని ఒక్కపొడి తెస్తానంటూ వెళ్ళిపోయింది. ఆ వంకన కాస్త తమాయించుకుని బయటకొద్దామని. కాసేపు కూర్చుని వెళుతూ వెళుతూ ప్రదీప్ తల్లి, ఈ ఫ్లాట్ అమ్ముతారట, వాళ్ళు కొడుకు దగ్గరకు వెళ్ళిపోతారట, మాది అలాగే కొనుక్కున్నాం. ఈ ఫ్లాట్లు వీలుగా ఉన్నాయి. ఎంతైనా ఇక్కడ సౌకర్యం మరొక చోట దొరకడం కష్టం. వీలైతే కొనుక్కోండి అని సలహా ఇచ్చింది. భార్గవి ఆవిడ్ని పంపడానికి తల్లితో పాటు కారిడార్లోకి వచ్చి, మీ అపార్ట్మెంట్ని ఏం చేస్తారు? తాళం పెట్టి వెళ్ళిపోతే పాడైపోదా అంది భార్గవి. ఎందుకు కదమ్మా, అది వాడు ఆఫీసులో లోన్ తీసుకుని కొనుక్కున్నాడు. లోన్ తీర్చే వరకు అమ్మడానికి వీలవదేమో మరి. ఏమోనమ్మా, ఈ విషయాలన్నీ వాడే చూసుకోవాలి. అన్ని విషయాల్లోనూ నేనట్టే కల్పించుకోను. పిల్లలు మనంతటి వాళ్ళయ్యాక అడిగితే సలహా ఇవ్వాలి తప్పితే ఊరికే నసపెడితే వాళ్ళకి విసుగ్గా ఉంటుంది. మన గౌరవం కూడా మనం కాపాడుకోవాలి కదా అన్నారావిడ వెళ్ళిపోతూ.